Y S Vivekananda Reddy హత్య కేసుపై కడప కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వివేకా హత్యపై ఎక్కడా మాట్లాడొద్దని వైఎస్ షర్మిల, సునీత, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. లోకేష్, పురంధేశ్వరిని కూడా వివేకా హత్యపై ఎక్కడా ప్రస్తావించొద్దని ఆదేశించింది. వైఎస్ వివేకా హత్యపై వస్తున్న ప్రస్తావనలకు సంబంధించి కడప కోర్టును ఆశ్రయించారు వైసీపీ నేత సురేష్ బాబు. ప్రతివాదులుగా షర్మిల, సునీత, చంద్రబాబు, లోకేష్, పురంధేశ్వరి, పవన్, రవీంద్రనాథ్ రెడ్డిని చేర్చారు. పిటిషనర్ తరపున న్యాయవాది నాగిరెడ్డి వాదనలు వినిపించారు. వైసీపీ నేత సురేష్ బాబు పిటిషన్పై విచారణ జరిపిన కడప కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. రైట్, వైఎస్ వివేకా హత్యకు సంబంధించి ఇకపై మాట్లాడొద్దని కడప కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి శర్మ మనకు అందిస్తారు. శర్మ,
ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్ టైం, ఈ టైంలో రాజకీయం చుట్టూ కూడా వైఎస్ వివేక హత్యకు చుట్టే ఆ ప్రస్తావన అన్నది ఆ రాజకీయం చుట్టూ జరుగుతున్నటువంటి అంశం. మరి దీన్ని ఉపయోగించుకొని ఆ ఎలక్షన్ లో జగన్ ను దెబ్బతీయాలనేటువంటి వ్యూహ రచన ప్రతిపక్షాలు చేస్తున్నాయి. ప్రధానంగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఆమెకు సపోర్ట్ గా సునీత ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి వీళ్ళంతా ఒక కూటమి. మరి వీళ్ళంతా కూడా వైఎస్ వివేక హత్యనే ప్రతిరోజు ప్రస్తావిస్తూ ఇందులో వైఎస్ అవినాష్ రెడ్డి హత్య చేసిన వ్యక్తి అనేటువంటి ప్రధానమైనటువంటి ప్రస్తావన తీసుకువస్తూ ఉన్నారు. ప్రస్తుతం వైఎస్ అవినాష్ రెడ్డి లోక్సభ అభ్యర్థి, కడప లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. కాబట్టి ఆయనను డ్యామేజ్ చేస్తూ అతన్నే ఆ ప్రధానమైనటువంటి వ్యక్తి, హత్య చేసినటువంటి వ్యక్తి అనేటువంటి ఆ విషయాన్ని వాళ్ళు ప్రధానంగా ప్రస్తావిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కేసు మాత్రం పూర్తి కాలేదు, కేసు కోర్టు పరిధిలో ఉంది. అతడు నిర్దోష దోష అనేటువంటి విషయం ఇంకా తేలలేదు. కానీ మరి అతన్ని దోషిగా, అతడే హత్య చేసినటువంటి వ్యక్తిగా వీళ్ళు ప్రధానంగా ప్రస్తావించడం ద్వారా వైఎస్ అవినాష్ రెడ్డికి పూర్తిగా డ్యామేజ్ జరుగుతుందంటూ కడప వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు సురేష్ బాబు కడప కోర్టును ఆశ్రయించారు. ఈ ఎన్నికల టైంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్యను ప్రస్తావించడం ద్వారా వైఎస్ అవినాష్ రెడ్డి హత్య చేశాడనేటువంటి అంశాన్ని ప్రధానంగా చెప్పడం ద్వారా చాలా డ్యామేజ్ జరుగుతుందంటూ కోర్టును ఆశ్రయించారు. ఇందులో ప్రతివాదులుగా వైఎస్ షర్మిల, వైఎస్ సునీత, అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, ఎం రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ప్రతివాదులుగా ఉన్నారు. దానిపైనే వాదనలు విన్న తర్వాత కోర్టు ఈ మధ్యంతర ఉత్తర్వులు అన్నది జారీ చేసింది. ఇక నుంచి ఆ వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి మాట్లాడకూడదు, ఆ వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి విషయం కూడా ప్రస్తావించవద్దు, అలాగే దీనికి సంబంధించి నోటీసులు ప్రతివాదులకు జారీ చేయాలి. ఈ నెల ముప్పైవ తేదీకి విచారణ వాయిదా వేస్తూ ఈ కోర్టు, కడప కోర్టు ఈ మధ్యంతర ఉత్తర్వులు అన్నది జారీ చేసింది.
ఓకే శర్మ.